Karimnagar జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి సీజనల్ వ్యాధులతో పడకేసింది. ప్రతిరోజు వేలాది మంది రోగులు ఆసుపత్రికి క్యూ కడుతున్నారు. జ్వరం, జలుబు, ఒళ్ళు నొప్పులతో ఆసుపత్రికి చేరుకుంటున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రోజురోజుకు పెరుగుతున్న సీజనల్ వ్యాధులపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పలు పట్టణాలు, గ్రామాలలోని ప్రజలు జ్వరంతో పాటు జలుబు, ఒళ్ళు నొప్పుల్లాంటి సమస్యలతో సతమతమవుతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనేక మంది ఈ లక్షణాలతో బాధపడుతున్నారు. వాతావరణంలోని మార్పులతో ఇలాంటి వ్యాధుల బారిన పడుతున్నట్టుగా వైద్యులు చెబుతున్నారు. కొందరికి చర్మం పైన దురద లాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యం పోషకాహారం తీసుకుంటూ సరైన శారీరక వ్యాయామం చేసేవారు మాత్రం వీటిని ఎదుర్కోగలుగుతున్నారు. ఇక మరికొందరికి విపరీతమైన ఒళ్ళు, కాళ్ల నొప్పులతో శరీరం అంతా వేడెక్కుతోంది. భరించలేని పరిస్థితుల్లో ఆసుపత్రికి వెళితే రక్త పరీక్షలు చేస్తే వైరల్ జ్వరంగా నిర్ధారిస్తున్నారు. వారం పాటు మందులు వాడగా జ్వరం తగ్గుతోంది. కానీ ఒళ్ళు నొప్పులు మాత్రం అలాగే ఉండిపోతున్నాయి.
పాపకు వైరల్ fever రావడం వల్ల ఓపీ కోసం వచ్చాము, చూపించుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. 4 డేస్ నుంచి వస్తుంది. ఇంకా లేదండి, ఇప్పుడే ఓపీ ఉంది కాబట్టి వెళ్తున్నాం, ఇప్పుడే చూపించాం.
మా చిన్నోళ్ళకు రక్తకణాలు తక్కువని వచ్చినాం. డాక్టర్ మందులు రాసిన వచ్చినాం.
ఏమైంది ప్రాబ్లం? ఏంటి?
రక్తపోటు తక్కువని జ్వరం వచ్చింది, చూసిర్రు, పోమంటూ పోతుండ్రు.
జ్వరం వచ్చిందా? ఏ ఊరు నువ్వు?
ముప్పురు తోట బాగా మంది ఉన్నారు, చూస్తారు, మంచిగా చూస్తారు.
డాక్టర్ మంచిగా చూస్తుర్రా?
నాకు ఫుల్ జ్వరం వచ్చింది. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటే తక్కువ కాలేదు. మన గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్న వాళ్ళే తక్కువ అయింది. ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నా.
పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో చికెన్ గున్యా నిర్ధారణ కాకపోగా కరీంనగర్లో మాత్రం 4 కేసులు నమోదైనట్లు వైద్యులు తెలిపారు. ఈ ఏడాది జనవరి నుండి ఇప్పటి వరకు పెద్దపల్లిలో జ్వర బాధితులు 12,000 కాగా డెంగ్యూ కేసులు 64గా ఉండగా కరీంనగర్లో 47,576 మంది జ్వర పీడితులున్నారు. 93 డెంగ్యూ కేసులున్నాయి. ఇక జగిత్యాలలో జ్వరం 9,877 మందికి రాగా 192 మందికి డెంగ్యూ లక్షణాలున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో 14,000 మంది జ్వరంతో బాధపడుతూ ఉండగా 29 మందికి డెంగ్యూ జ్వరం నిర్ధారణ అయింది. హైదరాబాద్ నుంచి వెళ్లి వచ్చిన వారిలో ఇలాంటి లక్షణాలు అధికంగా ఉంటున్నట్లు తెలుస్తోంది.
మాకు జ్వరాలు వస్తున్నాయి, మాకు నిలబడే ఓపిక లేదు.
జ్వరాల కొరకు, నడుము నొప్పులకు, కాళ్ళ నొప్పులకు
పోనీ అటు చిట్టి రాయించుకుంటా అని పోతే పోమ్మ పోమ్మని ఆడ తలపెత్తుండు, ఈడ అటు లైను.
అన్నిటికీ వస్తాయి.
దేని గురించి వచ్చారు మీరు?
మరి బొమ్మ కళ్ళు జ్వరం 15 రోజులు దాటింది, జ్వరం తగ్గుతలేదు.
ఏమైంది నీకు?
కాళ్ళు రెక్కలన్నీ గుంజుకొస్తున్నాయి, కళ్ళు చక్కెర వస్తుంది. వశమైతే లేదని వచ్చిన. మోసొస్తుంది, అమ్మొస్తుంది. ఆడ ఊర్లో చూసేటోళ్ళు చూస్తే కూడా అవి ఇస్తే ఏం కాలే, మళ్ళీ ఈడికన్నా వస్తున్నాను వచ్చిన.
వారం రోజులు అవుతుంది సారు,
తగ్గుతలేదా?
తగ్గుతలేదు.
ఎందుకు చూపించుకుంటే ఏమంటారు డాక్టర్లు?
చూపించుకున్నాం ప్రైవేట్గా, చూపించుకున్నాం. 5,000 రూపాయలు దాకా అయినాయి. ఇక పైసలు లేవు, మంచిగా నీటికి వచ్చినాం. ఇక
మరి డాక్టర్లు ఏమంటారు టెస్ట్లు చేసి?
పైసలు వచ్చినాయి. టెస్ట్ చేసి ఏమనలే, ఇక గోళీలు ఇచ్చారు, మందులు మింగినాం, మందులు మింగినా ఒడతలేదు ఇక జ్వరం.